భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో సొంతంగా మెజార్టీ రాకపోవటం, మిత్రుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఒకటైతే, ఆ తర్వాత జరిగిన 13 ఉప ఎన్నికల్లో కూడా కేవలం 2 మాత్రమే గెలుచుకోవడం ద్వారా బీజేపీకి ఎదురుగాలి వీస్తూ ఉందని ఒక అభిప్రాయం బలపడుతోంది. దీనితో అంతర్జాతీయంగా కూడా ఇప్పుడు మొన్న ఆయన రష్యాకి వెళ్ళటము, శాంతి కోసం మాట్లాడటం మంచిదే, కానీ అమెరికా కూటమి నాటో సమావేశాలు దాంట్లో ఆయన మీద కొంచెం వ్యతిరేకంగా మాట్లాడటం, వాతావరణం కొంచెం ప్రతికూలంగా మారుతూ ఉంది. అంతర్జాతీయంగా కూడా ఆయనకు చాలా ఎక్కువ ప్రచారం ఉన్న పరిస్థితి నుంచి దీన్ని వెంటనే ఆయన టీం మోడీ ఉంటుంది కదా, డ్యామేజ్ లిమిటేషన్ ఎక్సర్సైజ్, నష్ట నివారణ చర్యలు వాళ్ళు చేపడతారు. ఇందులో భాగంగా ఈరోజు మీడియా, జాతీయ మీడియా మొత్తం కూడా మోదీ ఎక్స్లో, ప్లాట్ఫామ్ ఎక్స్ అంటే ట్విట్టర్లో 10 కోట్లు దాటారు సబ్స్క్రైబర్స్, ఆయన ఫాలో అయ్యేవాళ్ళు ఫాలో. ఇది చాలా గొప్పది, అమెరికా అధ్యక్షుడు బైడెన్ కంటే ఎక్కువ, ఇంకా చాలామంది కంటే ఎక్కువ అని ఒక లెక్క ఇచ్చారు. మోదీ కూడా వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ నేను 100 మిలియన్లు దాటాను అని ఒక ఇది పెట్టారు మెసేజ్. అది బాగా హడావుడి చేసే లోపలే మళ్ళీ ఏదో వాళ్లకు హింట్ వచ్చినట్టుగా ఉంది, మళ్ళీ కొత్త న్యూస్ విడుదల చేశారు. అదేమంటే మోడీ మాత్రమే కాదు, భారతదేశ ప్రపంచంలో ఇంకా కొంతమంది నాయకులు కూడా ఇలాగే ఎక్స్లో బాగా వీళ్ళని కలిగి ఉన్నారు అని చెప్పి సమాచారం అన్నమాట. ఏమని అంటే ఈయనకు 10 కోట్లు అంటే 100 మిలియన్లు, కానీ అమెరికా మాజీ అధ్యక్షుడు బారక్ ఒబామాకు 131.7, 131 మిలియన్లకు పైగా ఉన్నారు, అంటే 13 కోట్లు. ఇక్కడ నేను 10 కోట్లే కదా. నిజానికి ఇవన్నీ అనేక లెక్కలు ఉంటాయి, అనేక పద్ధతులు కూడా ఉంటాయి. అది దాన్ని బట్టి ఏమి ఒక నాయకుడిని మనం అంచనా వేయలేం. తప్పకుండా జనాదరణలో మోదీ కూడా ఉందని ఎవరు కాదని ఎవరు చెప్పగలుగుతారు. కానీ 10 కోట్లు అని దాన్ని చాలా హడావుడిగా ప్రచారం చేయబోయి అంతలోనే వెనక్కు తగ్గి మరి ఒబామాను కూడా ఇస్తున్న పరిస్థితి. ఆయన ఒబామా 31 మిలియన్లు ఎక్కువగా ఉన్నారు మోదీ కంటే అని. బైడెన్ ఓకే, ఈ బైడెన్ 81.4 అంటే ఆయన 8 కోట్ల చిల్లర మటుకే ఆయన ఉన్నారు. ట్రంప్కు 87.4 మిలియన్లు అంటే 8,74,00,000. బైడెన్కు చాలా తక్కువ. బైడెన్ అంత పాపులర్ లీడర్ కాదు కదా, అసలు మళ్ళీ పోటీ చేయించాలి. ఈయనకు 38 మిలియన్లు, 3,80,00,000. అలాగే ఎర్డోగాన్ టర్కీ, ఈయనకు 2 కోట్లే. ఆ దేశాల జనాభా వాళ్ళ పలుకుబడి మీద కూడా ఆధారపడుతుంది. ఇక్కడేమి రాహుల్ గాంధీకి 26.4 మిలియన్లు అంటే 2,64,00,000 మంది ఉన్నారు. అలాగే కేజ్రీవాల్కు కూడా తక్కువగానే, అంటే కేజ్రీవాల్ రాహుల్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నారు, 57 మిలియన్లు అంటే 5 కోట్లు. అఖిలేష్ యాదవ్కు 19, దాదాపు 2 కోట్లు. ఇలా వాళ్ళకంటే ఎక్కువ ఉన్నారని. అంటే ఇక్కడ రెండు అంశాలు, ఒకటి బారక్ ఒబామా కంటే బాగా తక్కువలోనే ఉన్నారు ఇప్పటికి కూడా. అది మర్చిపోయి 10 కోట్లు అన్నదాన్ని భారీగా చెప్పబోవడం అన్నది అది కొంచెం బెడిసి కొట్టి దాన్ని సవరించుకునే ప్రయత్నం. అయినా కానీ మేము ప్రతిపక్ష నాయకుల కంటే ఎక్కువగా ఉన్నాం. ట్విట్టర్ను బట్టి కాదు కదా, ఓట్లను బట్టి కదా ఈ విషయం తేలేది. ఇదే కాకుండా ఈయనకు యూట్యూబ్లో కూడా 2.5 మిలియన్లు అంటే దాదాపు 2 కోట్ల మంది యూట్యూబ్లో కూడా ఫాలో చేస్తున్నారంట. ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నట్టు. ఒక ప్రధానమంత్రి విధానాలను బట్టి, ఓట్లను బట్టి మనం అంచనాకు రాగలుగుతాం. కానీ ఈ ఫాలోయర్స్ ఇవన్నీ ఓకే, అది కూడా ఒక చిన్న లెక్క అంతే.